ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అపర ఏకాదశి ఎప్పుడు, ఆ రోజు ఏం చేయాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏంటి, ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం ప్రతి ఏకాదశికి ఎంతో విశిష్టత ఉంది. ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశి తిథులు వస్తాయి. ప్రతి ఏకాదశికి ఒక్కో ఒక్క పేరు పెట్టారు ఋషి పుంగువలు. వైశాఖ మాసం బహుళ పక్షంలో అమావాస్యకు ముందు వచ్చే ఏకాదశిని అపర ఏకాదశి అంటారు. ఈ ఏకాదశికి అనేక పేర్లు ఉన్నాయి. జలకృత ఏకాదశి, అజల ఏకాదశి, భద్రకాళి ఏకాదశి అని వివిధ పేర్లతో పిలుస్తారు. మరి ఈ నేపథ్యంలో అపర ఏకాదశి అంటే ఏంటి, అసలు దీని ప్రాముఖ్యత ఏంటి, ఎలాంటి పూజలు చేయాలి, ఇలాంటి విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అపర ఏకాదశి ముహూర్తం. ఏకాదశి ప్రారంభం మే ఇరవై మూడు తెల్లవారుజామున ఒకటి పన్నెండులకు ప్రారంభం అవుతుంది. ఏకాదశి తిథి సమాప్తం మే ఇరవై మూడు ఉదయం పది పది గంటల ముప్పై నిమిషాలకు ముగుస్తుంది. అపర ఏకాదశి శుభ ముహూర్తం మే ఇరవై మూడు ఉదయం ఐదు ముప్పై నుంచి ఎనిమిది పదహారు వరకు ఉంటుంది. ఉపవాస దీక్ష పాటించేవారు మే ఇరవై మూడున ఉపవాసం ఉండి మే ఇరవై నాలుగున విరమించాలి. పూజా విధానం ఎలా చేసుకోవాలి? అపర ఏకాదశి రోజు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించాలి. దేవుడి మందిరంలో విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి విగ్రహం ప్రతిష్ఠించుకోవాలి. గంగాజలంతో అభిషేకం చేయాలి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసి విష్ణు సహస్రనామం చదవాలి లేదా వినాలి. స్వామివారికి పాయసం నైవేద్యంగా సమర్పించి మరునాడు తినాలి. పూజలు చేసిన అనంతరం ప్రజలకు ప్రసాదం చేసి పెట్టాలి. స్వామివారిని పూజించేటప్పుడు తులసి దళాలు ఖచ్చితంగా ఉండాలి. ఈ ఉపవాసాన్ని మనం పాటిస్తే మన దుఃఖం, బాధ, అవినీతి లాంటి చెడు గుణాలు దూరంగా అవుతాయి. భక్తులు ఎంతగానో నమ్ముతారు. శ్రీ శ్రీహరి ముందు దీపం వెలిగించడం ఎలా? అపర ఏకాదశి నాడు నారాయణుడి ముందు నెయ్యితో కానీ దీపం వెలిగించడం లేదా నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించడం వల్ల మనసులోని కోరికలు నెరవేరుతాయి, నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. కాబట్టి ఆ రోజున మే ఇరవై మూడు శ్రీహరి ముందు దీపం వెలిగించడం చాలా ముఖ్యమైనది. అపర ఏకాదశి నాడు దీపాలు వెలిగించడం వలన జీవితంలో సుఖం, శాంతి, సమృద్ధి కలుగుతాయి. దీనివల్ల ఇంటిలోని ప్రతికూల శక్తి తొలగిపోతుంది. అలా చేస్తే లక్ష్మీనారాయణ అనుగ్రహం ఉంటుంది.
అదేవిధంగా నీటిని దానం చేయడం వలన అపర ఏకాదశి రోజున నీటిని దానం చేయడం వలన చాలా పుణ్యం వస్తుంది. ఆ రోజున మే ఇరవై ఇరవై మూడున నీటి కుండను దానం చేయడం వలన మంచి జరుగుతుంది. అదేవిధంగా పేదలకు అన్నదానం చేయడం. అపర ఏకాదశి రోజున పేదలకు ఆహారాన్ని దానం చేయడం. మీ సామర్థ్యం ప్రకారం బియ్యం మరియు గోధుమలు, పప్పులు లేదా ఇతర ధాన్యాలు దానం చేయవచ్చు. ఏకాదశి రోజున ఆహారాన్ని దానం చేయడం ద్వారా ఇంట్లో ఎప్పుడు ఆహార కొరత ఉండదు. అదేవిధంగా పండ్లు, బెల్లం దానం చేయడం. అప అపర ఏకాదశి రోజున పండ్లు, బెల్లం దానం చేయడం కూడా చాలా మంచిది. ఏకాదశి రోజున ఏదైనా కాలానుగుణ ఫలాలను దానం చేయవచ్చు. పండ్లను దానం చేయడం ద్వారా కుటుంబంలో ప్రేమ, ఆనందం కలిగి ఉంటారు. అదేవిధంగా దక్షిణ తాంబూలం. ఈ దక్షిణ తాంబూలం దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి స్వామిని పూజించి శక్తి మేరకు బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం ఇవ్వండి. పేదలకు డబ్బు దానం చేయండి. ఇలా చేసిన వారికి లక్ష్మీనారాయణ అనుగ్రహం కలిగి ఎప్పటికీ సంపదకు, ఆహారానికి కొరత ఉండదు. ఇప్పుడు అదేవిధంగా దుస్తులు దానం చేయడం. అపర ఏకాదశి రోజున పేదవారికి బట్టలు దానం చేయండి. ఏకాదశి రోజున వస్త్రదానం చేయడం వల్ల వ్యక్తికి పుణ్య ఫలితాలు లభిస్తాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.